ఈ 3 తేదీల్లో పుట్టిన వారు చాలా ప్రమాదకరం అండి. వీరితో జాగ్రత్తగా ఉండాలి. న్యూమరాలజీ అనేది ఒక ప్రాచీన విశ్వాసం. ఇది వారి పుట్టిన తేదీ ఆధారంగా వారి లక్షణాలు, వాళ్ళు ఎలా ఉంటారో అని అంచనా వేయగలరు అనమాట. ప్రతి వ్యక్తి పుట్టినరోజు ద్వారా సంబంధ సంఖ్యలు గుర్తించవచ్చు. ఉదాహరణకు ఒకరి పుట్టినరోజు 25 అనుకుందాము. అతని పుట్టినరోజుల మొత్తం వచ్చి 7 అనమాట. ప్రత్యేకించి 3 రకాల మిశ్రమ సంఖ్యలు అనే అక్షరాన్ని కలిగి ఉంటాయి. అంటే ఈ తేదీల్లో పుట్టిన వారు గర్వంగా, స్వార్థపరులుగా ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిదనమాట మనకి. అది ఏ తేదీలో తెలుసుకుందాము. 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారు తమ లక్ష్యాలను సాధించాలనే పట్టుదలతో ఉంటారు. ఈ గుణం వల్ల ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. కానీ ఈ లక్ష్యాలన్నీ సాధించడానికి వారు అహంకారులు అవుతారనమాట. వారు ఇతరుల నుండి నిలబడటానికి పోటీ కోరికను కూడా కలిగి ఉంటారు. దీని ద్వారా వారు ఇతరులతో పగ మరియు ద్వేషాన్ని అయితే కలిగించవచ్చు. ఇతరులతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవటానికి ప్రయత్నించండి వీళ్ళు. ఇంకా 4, 13, 22 తేదీల్లో జన్మించిన వ్యక్తులు చాలా వాస్తవికంగా ఉంటారు మనకి. కానీ తమ అవసరాలను బట్టి అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు వాళ్ళు. ఒకవేళ విజయం సాధించలేకపోతే ఆ పరిస్థితిని ఒప్పుకోరు వాళ్ళు, చాలా కోపంగా ఉంటారు. దీంతో వారికి ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని నివారించడానికి వినయం, దృఢత్వం వంటి లక్షణాల సమతుల్యతను కలిగి ఉండటం ఉత్తమం అన్నమాట. వాళ్ళు 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వ్యక్తులు బలమైన నాయకత్వ లక్షణాలు అయితే కలిగి ఉంటారు. వారికి మంచి నియంత్రణ నైపుణ్యాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ లక్షణాలు మంచివి అయినప్పటికీ కొన్నిసార్లు అవి అహంకార ధోరణితో మనకి బయటపడుతూ ఉంటాయి. దీన్ని నివారించడానికి మీరు ఇతరుల అవసరాలను పరిగణలోనికి తీసుకోవాల్సి వస్తుంది. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.